అనుకోకుండా 1కి 4 సార్లు వాహన ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. వారికి ఇలా ఎందుకు జరుగుతుందో అర్థం కాని పరిస్థితులు కూడా కలిగి ఉంటాయి. అందరికీ నమస్కారము. శ్రీ రాజరాజేశ్వరి జ్యోతిష నిలయము, నెహ్రూ నగర్, nandigama. ప్రయాణ సమయంలో కానీ లేదా నడక రూపంలో వాకింగ్కి వెళ్ళినప్పుడు కానీ అనుకోకుండా 1కి 4 సార్లు వాహన ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. లేదా కాలు జారి కింద పడిపోవడం లాంటిది జరుగుతూ ఉంటుంది. దానికి కాలు విరిగిపోవడము, చెయ్యి విరిగిపోవడము, అంటే ఎముక ఇరుగుట అనేది ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. వారికి ఇలా ఎందుకు జరుగుతుందో అర్థం కాని పరిస్థితులు కూడా కలిగి ఉంటాయి. వాహనము అంటే వారు వ్యక్తిగతంగా నడిపిన వెనక అంటే బైక్ అయితే వెనక కూర్చోవడము, లేక కారు అయితే వెనక సీట్లో కూర్చున్న వారు అయినప్పటికీ కూడా వారి ప్రమేయం లేకపోయినా వాహన ప్రమాదాలు అధికంగా చూస్తూ ఉంటారు. ముఖ్యంగా ఇది 14 సంవత్సరాల నుంచి 27, 28 సంవత్సరాల మధ్య వారికి ఎక్కువ శాతం జరగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క వాహన ప్రమాదాలు మీ పిల్లలు కానీ, మీ దగ్గర వారు కానీ, మీ స్నేహితులు కానీ చూస్తున్నారు అంటే వారి జాతకము చూపించుకోవడము ఉత్తమము. జాతకము చూపించుకోవడం అంటే జాతకము చూపించుకోవడం ద్వారా వారికి అది ఎందుకు జరుగుతుంది, ఏ విషయం కారణంగా జరుగుతుంది, గ్రహ ప్రభావాలు ఉన్నాయా, లేదా దశ అంతర్దశల ప్రభావమా, లేదా ఇంకా ఏది సమస్య ఉన్నది అని తెలుసుకొని నివారణ ఉపాయాలు చేపించడం ద్వారా వారికి సత్వర ఉపశమనం కలగడానికి కూడా అవకాశం ఉంటుంది. వాహన ప్రమాదం నుండి తప్పించుకోవడం మంచిది అయినప్పటికీ కూడా వాహనము ద్వారా కలిగేటటువంటి ప్రమాదము, లేదా స్వయంగా కాలు జారి పడడము, లేకపోతే దేనికైనా తగిలి పడిపోవడము, ఈ రకంగా జరిగినటువంటి సమయంలో కొంత ప్రాణాపాయ స్థితికి కూడా వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వారికి అటువంటి స్థితి ఉండకూడదు, మంచిగా ఉండాలి అని కోరుకునే వాళ్ళు ఇటువంటి సమస్య కనుక చూస్తున్న వారు ఎవరైతే ఉంటారో వారి యొక్క వ్యక్తిగత జాతకము పరిశీలన చేపించడం ఉత్తమము. కాబట్టి జాతక పరిశీలన చేయించుకోవడానికి మా యొక్క మొబైల్ నంబర్ 9494962192 సంప్రదించండి.